నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను చెప్పబోయే టాపిక్ అండి, Rold Gold వాడమని నేను ఒక వీడియో చేశానండి. ఆ వీడియో మీద కొన్ని కామెంట్స్, కొన్ని వేల కామెంట్స్ వచ్చినాయి. దాంట్లో ముఖ్యంగా వచ్చింది ఏంటంటే, Rold Gold నగలు ఎవరైనా వాడచ్చా? Rold Gold నగలు పెట్టుకొని చీప్గా ఉండిద్ది, మా ఇంట వంట మేము వాడము. Rold Gold నగలు వేసుకుంటే మా ఇన్నర్ ఫీలింగ్ దెబ్బతినిద్ది. అదే గోల్డ్ కాలు వేసుకుంటే మాకు ఇన్నర్ ఫీలింగ్ గొప్పగా ఉండిద్ది, హుందాగా ఉండిద్ది, రిచ్నెస్ ఉంటుంది, మా ఫేస్లో ఒక వెలుగు వచ్చిద్ది, ఇలా రకరకాలుగా చెప్పారండి. గోల్డ్ వాడుకుంటే ఇంత వచ్చిద్ది అని చెప్పారు. నేను కాదంటలేదండి, మీకు చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను, దీన్ని బట్టి మీకు అర్థమైంది. ఒక అతను బెంజ్ కారు కొత్తగా కొనుక్కొని రోడ్డు మీదకి వెళ్ళాడు. బెంజ్ కారు కొనుక్కుంటే ఎలా ఉండాలండి? ఇన్నర్ ఫీలింగ్ గొప్పగా ఉండిద్ది, రిచ్గా ఉండిద్ది. అంటే కూర్చుంటే ఆ ముందు ఆ సింబల్, ఆ కారు, ఆ హుందాతనం ఎంత రిచ్గా ఉండిద్ది. కానీ వాడు బెంజ్ కారులో వెళ్ళినప్పుడు వాడు అంత ఇన్నర్ టెన్షను, రకరకాల బాధలు పడ్డాడు. ఎలా పడ్డాడంటే, వెళ్ళి ట్రాఫిక్లో ఇరుక్కున్నాడు. ట్రాఫిక్ కదండి మనకున్న పరిస్థితుల ప్రకారం ట్రాఫిక్లో ఉండిపోతాం. ఉండిపోతా ఉంటే ఇటు పక్కన బెంజ్ కారు పక్కన సైకిల్ వాడు వెళ్తున్నా టెన్షన్, ఓ గీత పడితే గీత పడిద్ది అంటాడు. ఇటు పక్క ఆటో వాడు వస్తుంటే ఆటో వాడిని ఆపు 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 అంటాడు. బెంజ్ కారులో కూర్చున్నా కానీ ఒకటే ఫీలింగ్, బయట నుంచి సైకిల్ వెళ్తున్నా భయం, ఆటో వెళ్తున్నా భయం, ఈ డ్రైవరు కొద్దిగా ముందుకు వెళ్తున్నా భయం, వెనక్కి వస్తున్నా భయం, ఏది గుద్దిద్దో ఏది తగిలిద్దో అని భయం భయంగా భయం భయంగా వెళ్ళాలి. అసలు ఈ డొక్కు సైకిల్ వాడు విపరీతంగా వెళ్ళి దాటి వెళ్ళిపోతున్నాడు, ఈ ఆటో వాడు సందులో గొంతులో దూసుకొని వెళ్ళిపోతున్నాడు, లేకపోతే చిన్న కారోడు ఏ కారోడైనా వెళ్ళిపోతున్నాడు. బెంచ్ కారోడు మాత్రం ఇంకా ఆపుకొని కూర్చున్నాడు, ఎటు వెళ్తే ఏ గీతలు పడతాయా అని టెన్షన్ టెన్షన్గా పడుతున్నాడు. మీకు అనిపించాలి మరి ఇన్నర్ ఫీలింగ్ ఇమేజ్ ఉన్నవాళ్ళు బెంచ్ కారులో ఉన్నప్పుడు మరి అది ఎందుకు పోయింది? సేమ్ అంతే అండి, గోల్డ్ Rold Gold విషయంలో కూడా అంతే. ఇక్కడ బెంచ్ కారు కొన్నవాడు గొప్పవాడై ఉండి వాడు స్తోమతకి మించి అయి ఉండిద్ది. అంటే బెంచ్ కారు కొన్న రోజే అనుకుంటాడు, ఇది గీత పడితే లక్ష, షెడ్డుకి వెళ్తే రెండు లక్షలు, రిపేర్కి వెళ్తే ఐదు లక్షలు అని ఆయన ఫీల్ అవుతాడు. ఇది నేను ఒక సంవత్సరంలో మళ్ళీ బెంచ్ కారు మారుస్తాను, లేకపోతే రెండేళ్లకు మారుస్తాను అని వాడు అనుకోని కొనుక్కునే వాడికి నష్టం లేదు. ఎన్ని గీతలు బట్టి ఎన్ని చోట్ల పట్టి వాడు బాధపడ్డు. నీ జీవితంలో పోగు చేసి పోగు చేసి ఒక బెంచ్ కారు కొనుక్కొని డబ్బులన్నీ పోగు చేసి బెంచ్ కారు కొనుక్కొని మళ్ళీ ఈఎంఐలు రెండు లక్షలు మూడు లక్షలు కట్టుకుంటా, మళ్ళీ సర్వీసింగ్కి వెళ్తే ఎంత ఖర్చు అయిద్దో అని చెప్పి భయం భయంగా ఉన్నవాడివి నువ్వు. అలాంటి స్తోమత లేకుండా నువ్వు బెంచ్ కారు కొనుక్కుంటే నువ్వు ఎట్లా నడుపుతావు, నువ్వు ఎలా ఉండగలవు ఇన్నర్ ఫీలింగ్? అలాగే గోల్డ్ విషయంలో కూడా అంతే. మీరు గోల్డ్ నగలు వేసుకుని ఫంక్షన్కి వెళ్తారు, ఆడ గొలుసు పోయింది, ఉంగరం పోయింది, హారం పోయింది, మీరు ఎంత బాధపడతారు? ఫంక్షన్ మొత్తం చెడిపోయింది, ట్రావెలింగ్లో పోయిద్ది గొలుసు. మీరు ఆ ఫంక్షన్ మొత్తం ఎలా ఉంటారు? జీవితకాలం మీరు పోగు చేసుకుని ఒక హారం కొనుక్కుంటారు. తర్వాత మీరు ఎన్నో గొలుసులో హారాలు చేపించుకుంటారు. తర్వాత కొంతకాలం అయిన తర్వాత మీ పిల్లలకి పెళ్లి చేయాల్సిన వచ్చిన వచ్చినప్పుడు ఈ నగలన్నీ మా దగ్గర కిలో మంగళ ఉన్నాయి, కిలో బంగారం అంటే డెబ్బై లక్షలని మీ మైండ్లో ఫీలింగ్ ఉంది. అటు పక్క వాళ్ళు మాకొద్దు నగలొద్దు, మాకు బంగారం కావాలి, ప్యూర్ బంగారం కావాలి, లేకపోతే బిస్కెట్లు కావాలి, లేకపోతే మేము చేయించుకుంటే మీవన్నీ ఓల్డ్ నగలు మాకు వద్దు అంటారు. మీరు ఏమనుకుంటారు, కిలో బంగారం ఉంది కదా కిలో ఇద్దాం అనుకుంటారు. తీరా చేస్తే కరగేస్తే ఆరు వందల గ్రాములు ఏడు వందల గ్రాములు వచ్చింది. ఎక్కడ పోయింది ఆ బంగారం అంతా? ఆ మూడు వందల నాలుగు వందల గ్రాముల నగలన్నీ కూడా రాళ్ల రూపాన, తరుగుల రూపాన, లేనిపోయిన లక్కలు, ఇలా రకాల మా రకరకాల మోసాల వల్ల మీరు కొనే చోట జరిగే మోసాన్ని బట్టి, పెద్ద పెద్ద షోరూంలో జరిగే మోసాలను బట్టి మీకు ఆ నాలుగు వందల గ్రాములు నగలు పోయినాయి. మళ్ళీ ఆ కిలో నగలు చేయించినప్పుడు ఒక వంద రెండు వందల గ్రాములు మీరు తరుగుల రూపాన్ని ఇచ్చారు అంటే సగానికి సగం మీకు వష్టిపోతుంది. మీరేం చేయాలి, కిలో మాట ఇచ్చారు, మీరు కిలో నగలు కరిగేస్తే ఆరు కిలోలు ఆరు వందల గ్రాములు వచ్చింది. మీరు నాలుగు వందల గ్రాములు ఆ రోజు కొని ఇవ్వాలంటే మీరు ఎంత నష్టపోతారు, ఎంత బాధపడతారో ఆలోచించండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇవాళ అర కిలో బంగారం, కిలో బంగారం కూడా ఇస్తున్నారు. ఏంటంటే ఇంకా కట్న రూపాన్ని కాకుండా బంగారం రూపాన్ని ఇచ్చేవాళ్ళు బోల్డు అంతమంది ఉన్నారు ఇవాళ. వాళ్ళందరి పరిస్థితి ఏం చెప్పండి. మీ స్తోమత, మీ దగ్గర డబ్బులు ఉండే ఉందాగా ఉంది, మీరు ఒక హారం పెట్టినారు, పోయినా మళ్ళీ ఇంకో హారం చేయించుకోగలరు. రాళ్ల హారాలు కోటి రూపాయలు పెట్టి రాళ్ల హారం చేయించుకునే వాళ్ళు ఉన్నారు, యాభై లక్షలు రాళ్ల హారం చేయించుకున్నారు, పది లక్షలు పెట్టి రాళ్ల హారం చేయించుకున్నారు. వాళ్ళ రాళ్ల హారం పది లక్షల హారం పడేసినా కూడా ఐదు లక్షలు మూడు లక్షలు వచ్చినా కానీ మాకు పర్వాలేదు అనుకునే స్తోమత గల వాళ్ళు ఉంటారు. అసలు గొలుసు పోయిందని తెలుసుకోనేవాడు కూడా బోల్డ్ ఎంతమంది ఉంటారు. అలాంటి రేంజ్లో ఉంటే పర్వాలేదు. మీరు ఉన్న డబ్బులన్నీ పోగు చేసి మీ పిల్లల పెళ్లి టయానికి చెరో అరకిలో బంగారం ఇద్దాం, చెరో పావు కిలో బంగారం ఇద్దాం, చెరో వంద గ్రాములు బంగారం ఇద్దాం అనుకున్న వాళ్ళు ఇలాంటి పనులు రాళ్ళని కొనుక్కుంటే నష్టపోతారని చెప్పాను నేను. ఈ మాత్రం కూడా ఆలోచన లేకుండా చాలా వేల కామెంట్స్ పెట్టారు. కోడిని కట్టుకొని బిర్యానీ తింటారు, కోడిని కట్టుకొని అన్నం తింటారు, ఇలాంటి రకరకాలు చాలా చెప్పారండి. అన్నిటికీ నేను ఈ వీడియో ద్వారా క్లారిటీ ఇద్దాం అనుకున్నాను. యాక్చువల్గా జంధ్యాల గారు ఆ రోజుల్లో మనకి చాలా అద్భుతమైన సినిమా అండి. కోడిని కట్టుకొని ఆయన పలావ్ తిన్నాడు. అది ఆ రోజు కామెడీగా ఉంది కానీ పాతిక సంవత్సరాల క్రితం వచ్చిందండి, ముప్పై సంవత్సరాలు అది సుమారుగా. ఈరోజు అలా చేసిన వాడే ఆరోగ్యవంతుడు. స్టార్ హోటల్కి వెళ్ళి కనబడ్డేళ్ళ తిని, హోటల్స్కి వెళ్ళి పిజ్జాలు బర్గర్లు కనబడ్డేళ్ళు తిని, పానీపూరి మసాలాలు కనబడ్డేళ్ళ తిని రోగాలు పాలవుతాడు. అదే గనక మసాలా ఒకటి కొనుక్కొచ్చుకుని అక్కడ ఎదురుగా పెట్టుకుని వీడు భోజనం చేస్తే ఆరోగ్యంగా ఉంటాడు. ఈ మసాలా పారేసినా కూడా అనారోగ్యంగా ఉంటాడు. కనబడ్డదల్లా తిని అనారోగ్యం తెచ్చుకున్న బదులు అలా ఊహించుకొని తిను, తప్పులేదు అసలు. అది వందకు వంద పర్సెంట్ జంధ్యాల కామెడీగా తీసుకున్నా కానీ, పిసార్తనం చూపించినా కానీ అదే ఆరోగ్య లక్షణం. అది కూడా తప్పు పట్టట్ల, దాంట్లో కూడా పాజిటివ్ తీసుకోవాలి మనం. మీరు ఫంక్షన్కి వెళ్తున్నారండి, మీకు ఆకలి లేకపోయినా అక్కడ ఉన్న ఫైవ్ ఐటమ్స్ అన్ని కనబడతాయి, ఫ్రీగా కదని అన్ని బఫేలు అన్ని రకాలు పెట్టించుకొని తిని నష్టపోయి ఆరోగ్యం చెడగొట్టుకున్న వందల మంది ఉన్నారు. అదే అవి చూసుకొని వాడు కావాల్సిన ఏదో ఒకటి రెండు రకాలు తిన్నవాడు ఆరోగ్యంగా ఉంటాడు. అలాగే గోల్డ్ విషయంలో నేను చెప్పాను, చాలా దాదాపు పది వీడియోలు దాకా చేశానండి. నేను గోల్డ్ షాపులు ఫేవర్గా కూడా కొన్ని వీడియోలు చేశాను. గోల్డ్ షాపు డబ్బులు లేకపోయినా ఎలా పెట్టుకోవాలి నలుగురు కలిసి, అలాగే తక్కువ డబ్బుల్లో బంగారు కొట్టు ఎలా పెట్టుకోవచ్చు, గోల్డ్ షాపులో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, గోల్డ్ షాపులు ఈరోజు నష్టపోవటానికి కారణాలండి పెద్ద పెద్ద మాల్స్ వచ్చి అయ్యో గోల్డ్ షాపులకు కూడా ఫేవర్గా కూడా చెప్పాను, అలాగే కస్టమర్స్కి ఫేవర్గా చెప్పాను. మిడిల్ క్లాస్ వాళ్ళు గోల్డ్ని ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలో కూడా నేను ఐడియా చెప్పాను. ఇన్ని రకాల వీడియోలు చూడండి మీరు, ఆ వీడియోలో చూస్తే మీకు క్లారిటీ అర్థమైంది. మీరు ఏదో ఒక షార్ట్లో ఒక పాయింట్ చూసుకొని అదే షార్ట్ మీద ఆ పాయింట్, షార్ట్ అంటే ఏంటంటే వన్ మినిట్లో మొత్తం క్లారిటీ ఇవ్వలేం కదండి. ఈ వీడియో పది నిమిషాల వీడియో ఒక షార్ట్లో పెట్టినప్పుడు దాని ఆటోమేటిక్ కట్ అయిపోవచ్చు. అలాగే ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి. మీకు కూడా ఏమైనా అనుభవాలు, బంగారం కొన్నప్పుడు మీరు నష్టపోయిన అనుభవాలు ఏమైనా ఉంటే పెట్టండి. అలాగే మీరు లాభం పొందిన అనుభవాలన్నా పెట్టండి.
తెలుసుకుంటాం. ఇంకా బెనిఫిట్. ఇప్పుడు మీరు వంద రూపాయల బంగారం కొంటే రాబోయే రోజుల్లో రెండు వందలు అవ్వచ్చు, మూడు వందలు అవ్వచ్చు, నాలుగు వందలు అవ్వచ్చు. బంగారం కొంటే అవ్వచ్చు, రాళ్ళు కొంటే అవ్వట్లేదు కదండి. నేను చెప్పిన ఎగ్జాంపుల్ అది. మీకు ఏమైనా అనుభవం ఉంటే రాళ్ళు కొన్ని నష్టపోయినాయి అని అంటే కామెంట్లో పెట్టండి. మీకు అవసరానికి బంగారం ఆదుకుండి దానికి టయానికి మీకు మిమ్మల్ని ఆదుకోకపోగా నష్టపరిచిందని చెప్పెట్టండి. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V furniture mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V furniture mall website ని విజిట్ చేయండి.